నా పేరు మందా సుజాత మాదిగ. నేను జిల్లా అధ్యక్షురాలు, మహిళా సమీక్ష, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా మహిళా సమీక్ష అధ్యక్షురాలిని. నిజంగా కాకర్ల సురేష్ అన్న గారి తరపున నిజంగా మాట్లాడాలని అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ నా ఉద్య నమస్కారాలు. నేను మా కృష్ణన్న ఉద్యమంలో పనిచేస్తున్నాను. నేను కూడాను నిజంగా సురేష్ అన్న చేసిన కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాను, చూశాను కూడా నేను. అలాంటి అన్న మీద ఈ ఆరోపణలు రావడం ఇది మంచి విషయం కాదని నేను కూడా అనుకుంటున్నాను. అన్న చేసిన కార్యక్రమాలు చాలా చూశాను కూడా నేను. అన్న చేసిన పనులు బట్టి చాలా బాగా చేశాడు కొన్ని కార్యక్రమాలలో కూడా. వాటికి మేము నిజంగా మీడియా ముందు మాట్లాడే వాళ్ళు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. కృష్ణన్న తరపున మా తరపున మేమందరం కూడా ఎంఆర్పిఎస్ తరపున సురేష్ అన్నకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై మాదిగా, జై మందకృష్ణ.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగా, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు అత్యవసరంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పదంగా తన పాలనని కొనసాగిస్తున్నటువంటి ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి ఎంఆర్పిఎస్ తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏదైతే పేద వర్గాల పట్ల తన విధానాన్ని చూపిస్తున్నారో ఆ విషయంలో ఎవరెన్ని చెప్పినా ఏదా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారా లేదని చిన్న సన్న వర్గాలకు తెలుసు తప్ప ఎక్కడో కూకొని ఎక్కడో కొన్ని సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తులకు మాత్రం అది తెలియదు. మా పట్ల గతానికి వర్తమానాన్ని చూసుకుంటే ఎంఆర్పిఎస్ అదేవిధంగా చిన్న వర్గాల పట్ల, పేద బడుగు బలహీన వర్గాల పట్ల ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి సౌహృదయం ఎవరికి ఇప్పటి వరకు లేదని చెప్పి కూడా మేము ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మేము ఏ చిన్న విషయం తీసుకొచ్చినా కూడా ఆయన ఇమీడియట్గా స్పందించి ఆ సమస్యకి పరిష్కారం చూపించినటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఈ నియోజకవర్గంలో కొంతమంది పనిగట్టుకొని ఆయనపై దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ ఆయన వెంట ఉంది. మీరు ఒక్కసారి ఇదే మీకు చెప్తా ఉన్నాం, ఎంఆర్పిఎస్ ఆయన వెనుకుంది ఏదైతే కూటమి ప్రభుత్వంలో టీడీపీ, బీజేపీ, జనసేన తర్వాత నాలుగో స్తంభం లాంటి ఎమ్మార్పీఎస్ ఆయన వెనుకుందని చెప్పి కూడా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఏదైనా మాట్లాడే ముందు, మీరు ఏదైనా ప్రచారం చేసే ముందు గత పరిపాలనను చూసుకోండి. గత పరిపాలనలో కనీసం ఎస్సీలకి కనీసం సంక్షేమ పథకాలు లేకుండా, కనీసం వసతులు లేకుండా ఈ నియోజకవర్గంలో ఏ విధంగా జరిగిందో మీ కళ్ళతో చూసాం. గతంలో ఏ ఎమ్మెల్యే దగ్గర పోవాలన్నా కనీసం ఒక్క పరిష్కారానికి కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు కూడా స్పందించిన దాఖలు లేవు. అలాంటి ఒక ఉత్తమ ఎమ్మెల్యే అయినటువంటి ఈ నియోజకవర్గానికి మాకు వస్తే ఆ ఎమ్మెల్యేపై మీరు చేసే దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరొకసారి గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన అభివృద్ధి ఏందో, మీరు చేసిన అభివృద్ధి ఏందో మాకైతే ఇప్పటివరకు తెలియదు. ఈ నియోజకవర్గం 8 మండలాలు ఉన్నాయి. ప్రతి మండలానికి మేము జల్లెడ పెట్టి తిరిగాం. ఎమ్మార్పీఎస్ ప్రతి మండలం ఎమ్మార్పీఎస్ కేడర్ ఉంది. ఎక్కడ పోయినా మీరు చేసిన గతంలో మీరు చేసిన పాలన ఏందో అందరికీ తెలుసు. మీరు ఒక్కసారి మీ మైకుల దగ్గర మాట్లాడే ముందు మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడాలని, లేదంటే ఎమ్మార్పీఎస్ తన ప్రభావం ఏందో ఖచ్చితంగా మీకు చూపిస్తుందని, ఏదైతే కూటమి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి పూర్తి మద్దతు ఎమ్మార్పీఎస్ ఉంటుందని, మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో ఏ విషయమైనా కూడా మేము మిమ్మల్ని ఎదురుదాడి చేసేదానికి సిద్ధంగా ఉంటామని కూడా మీరు ఏదైతే అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారో వారికి ఒక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు జర జాగ్రత్తగా మాట్లాడాలని కూడా ఖబర్దారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాదిగా.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, దుత్తలూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. ఉదయగిరి నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా టీడీపీ ఎమ్మెల్యే గౌరవ కాకర్ల సురేష్ గారికి ఈ సందర్భంగా ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఈ నియోజకవర్గంలోని పేదలు, బడుగులు, బలహీన వర్గాలకు అత్యంత ఆప్తుడుగా, అత్యంత సన్నిహితంగా మెలుగుతూ పేదల బతుకులు మార్చాలని నిరంతరము తపన పడుతున్నటువంటి అన్నగారికి మాదిగల పక్షాన, ఇతర అణగారిన వర్గాల పక్షాన కూడా అండదండలు ఇచ్చడానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు కూటమిలో భాగస్వామిగా వారి గెలుపుకు, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు అహర్నిశలు కృషి చేశాం. అలాంటి మా ఉమ్మడి కుటుంబమైనటువంటి కూటమిలో కలతలు సృష్టించడానికి, మా బాగోగులు చూసుకోడే కాడ ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు మాకు పెద్దపీట వేస్తున్నారు. అది మేము ముక్త కంఠంతో తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేదా పత్రికలు కానీ ఈ మధ్యకాలంలో ఒక అభూత కల్పనటువంటి దుష్ప్రచారం చేస్తూ మచ్చలేనటువంటి నాయకుడు కాకర్ల సురేష్ గారి మీద అవినీతి మరకలు అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ తరఫున తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మేము కోరిన ప్రతి నిమిషము మాకు అందుబాటులో ఉంటూ పేదల యొక్క పని విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కూడా ఎమ్మెల్యే గారు మనకు అందుబాటులో ఉంటున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొన్ని పత్రికలు కానీ లేదా కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కాదు, అసలు సమాజ అభివృద్ధి కోసము నాలుగో స్తంభంగా ఉన్నటువంటి జర్నలిజంలో కొన్ని చీడ పురుగులు ఉన్నటువంటి సొంత యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్నటువంటి లేదా కొంత ఉన్నటువంటి ఈ యొక్క స్వార్థపరులు ఇలాంటి ఎక్కువ ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఇది ఇంతటితో ఆపాలని కూడా మా సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అభివృద్ధికి ఆయన సూచికగా కనిపిస్తున్నటువంటి ఆనవాలు చాలా స్పష్టంగా ఈ నియోజకవర్గంలోని మేధావర్గం కానీ లేదా ఈ నియోజకవర్గంలోని రాజకీయ వర్గాలు కానీ ఈ నియోజకవర్గంలోని పేదల ప్రజలు కానీ ఆయనని కొనియాడుతున్నాయి. ఆ కొనియాడే సందర్భంలో మంచి పేరు తెచ్చుకుంటున్నటువంటి ఎమ్మెల్యే గారి పట్ల ఈర్ష్యాభావాలు పెంచుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు లేదా కొంతమంది ప్రోత్సాహకులు కావచ్చు, ఇలాంటి కార్యాచరణకు రూపకల్పన చేసి పనిపెట్టుకొని చేయటం కూడా ఖండిస్తున్నాం. ఇది ఇక మీదట మానుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.